అవును.
ఆ పైత్యం అంటే ఒక ఎదవ పని చేసేటప్పుడు అంటే వాడు ముందుగానే ప్రిపేర్ అయ్యాడు, అదేదో తాగిన మత్తులో చేయడం కాదు, ఈ ఈ దౌర్జన్యం చేయడం కోసం తాగి తాగాడు.
కాదు. తాగినట్టే లేడసల. హ్మ్.
అందులో సగం నటన ఉంది, సగం నిజం ఉంది.
అది. అవును.
అంత తాగి తందనాలు ఆడిపోయి కింద పడిపోయే ఇది కాదు అక్కడ.
హ్మ్. అవును. హ్మ్.
వాడు అక్కడ వెళ్ళి ఏదో గొడవ చేయాలనుకున్నాడు, మేబీ పవన్ కళ్యాణ్ నోటీసులో పడాలనుకున్నాడు, జనసేన నోటీసులో పడాలనుకున్నాడు, లేకపోతే కనుక పవన్ ఫ్యాన్స్ చేత శభాష్ అనిపించుకోవాలనుకున్నాడు, లేదా jagan ద్వేషుల చేత హీరో అనిపించుకోవాలనుకున్నాడు.
హ్మ్. హ్మ్.
ఈ మధ్యన ఇది ఒక పైత్యాలు కూడా పెరుగుతున్నాయి కదా, అలాంటి విచిత్రమైనటువంటి లక్షణం కనబడుతుంది వాడి దగ్గర.
అవును. అవును. హ్మ్.
అందులో భాగంగా తా దానికోసం అంటే ఒక ఏదో పని చేయడం కోసం తాగడం, ఇక్కడ తాగడం వల్ల వచ్చిన లక్షణం కాదు, ముందుగా వాడు ఫిక్స్ చేసుకుని తాగినట్టు కనబడుతుంది అది.
అవును. అంతే. హ్మ్. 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 అవును. అంతే. అంతే. హ్మ్.
అది
కానీ మధ్యలో జనసేనని ఇరికించి జనసేన బదనాం చేసే ఆలోచన కూడా ఏమన్నా చేసారా వీళ్ళు?
ఇప్పుడు ఒక రెండు కంప్లీట్ డిఫరెంట్ ఆస్పెక్ట్ ఏంటంటే, జనసేనకి ప్రేమికులు అల్లు అర్జున్ ద్వేషిస్తున్నారు, పుష్పాని నాశనం చేయడానికి చాలా ప్రయత్నం కూడా చేశారు.
పదే పదే జై జనసేన, జై జనసేన అంటున్నాడు. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అట్లాంటప్పుడు వీడు మళ్ళీ ఆ డైలాగ్ ఎట్ట వాడతాడు
అదే కదా! హ్మ్.
ఆ మాట? ప్లస్ అల్లు అర్జున్ని ద్వేషించేటప్పుడు తగ్గేదేలే పుష్పరాజ్ అని కూడా వాడాడు కదా, మరి ఆ పుష్పకి వ్యతిరేకం కదా, పుష్పకి వ్యతిరేకమైనటువంటి వాడు పుష్ప డైలాగ్ ఎట్ట వాడతాడు జనసేన?
అదే కదా! తగ్గేది అంటే తగ్గేదే లేదనే డైలాగ్ ఈ మధ్యన కామన్ అయిపోయిందిలెండి ఈళ్ళందరికీ. ఆ! పుష్పని అదే అదే. అవును. హ్మ్. అవును.